Telangana రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టించింది నైని కోల్ బ్లాక్. అసలు ఇది ఎక్కడ ఉంది, దీనికి సంబంధించిన విషయాలు ఏందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒరిస్సా రాష్ట్రంలోని అంగుల్ జిల్లాలో ఈ నైని కోల్ బ్లాక్ ఉండడం జరిగింది. దీనికి సంబంధించి చూసుకున్నట్టయితే Geological Survey of India nineteen eighty one నుంచి వెళ్ళి నైన్టీన్ నైన్టీ ఎయిట్ మధ్యలో వీటన్నిటిని కూడా గుర్తించడం జరిగింది. నైన్టీన్ నైన్టీ ఎయిట్ వరకు కూడా దీన్ని అధికారికంగా కోల్ బ్లాక్ ఉన్నట్టు కూడా గుర్తించడం జరిగింది. సో మొదటగా రెండు వేల ఏడులో గుజరాత్ మినరల్ డెవలప్మెంట్ కు అలాగే పుదుచ్చేరికి సంబంధించిన పిఐపి డిఐసిఎల్ కు కూడా కేటాయించడం జరిగింది. వారందరూ కూడా వాటిని ప్రైవేట్ సెక్టార్ కి, అంటే పవర్ జనరేషన్ కి సంబంధించిన సెక్టార్ ఏదైతే ఉందో దానికి కేటాయించడానికి ప్రయత్నాలు చేయడం జరిగింది. ఇందులో భాగంగానే కోర్టులు జోక్యం చేసుకొని ఆ టెండర్లను కూడా రద్దు చేయడం జరిగింది. రెండు వేల ఏడు తర్వాత రెండు వేల పదిహేనులో తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పదిహేనులో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఏదైతే సింగరేణి కాలరీస్ company limited S C C L ఏదైతే ఉండడం జరిగిందో దానికి కేంద్ర బొగ్గు గనుల మంత్రిత్వ శాఖ సింగరేణికి కేటాయించడం జరిగింది. సింగరేణికి సంబంధించి చూసుకున్నట్టయితే తెలంగాణ అవతల ఉన్న అతిపెద్ద బొగ్గు గని ఏది అని అంటే కూడా మనం నైని కోల్ బ్లాక్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇది సింగరేణికి ఒక బాహుబలి గనిగా కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అతి తక్కువ, అంటే కాస్ట్ తక్కువ ఉండి, అంటే తవ్వకంలో తక్కువగా ఉండి ఖర్చు తక్కువ ఉంటుంది అనేది కూడా, అంటే ఎక్కువ లాభాలు తెచ్చిపెట్టేదిగా కూడా నైని కోల్ బ్లాక్ అనేది ఉండడం జరిగింది. సో రెండు వేల పదిహేనులో సింగరేణికి కేటాయించిన తర్వాత దాదాపుగా ఎనిమిది నుంచి తొమ్మిది సంవత్సరాలు ఫారెస్ట్ క్లియరెన్స్ కావచ్చు, అలాగే ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ తీసుకోవడానికి దాదాపుగా ఎనిమిది నుంచి తొమ్మిది సంవత్సరాలు పట్టింది. సో ఇదంతా అయిపోయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదులో అంటే దాదాపు ఎనిమిది నుంచి తొమ్మిది సంవత్సరాల తర్వాత క్లియరెన్స్ అన్న అయిపోయిన తర్వాత రెండు వేల ఇరవై ఐదు జనవరిలో మంత్రి ఏదైతే ఆర్థిక శాఖ మంత్రి కావచ్చు, సింగరేణి అంటే విద్యుత్ శాఖ మంత్రి ఎవరైతే ఉండడం జరిగిందో Batti Vikramarka ఆధ్వర్యంలో జనవరిలో రెండు వేల ఇరవై ఐదు జనవరిలో దీనికి సంబంధించిన ఉత్పత్తిని ప్రారంభించడం జరిగింది. సో ఎప్పుడైతే ఈ ఉత్పత్తికి సంబంధించి ఇనాగ్రేషన్ అనేది కూడా స్టార్ట్ కావడం జరిగింది, అప్పటి నుంచి కూడా లొల్లి అంతా కూడా స్టార్ట్ కావడం జరిగింది. సో మరి ఇది ఎంత ఉంది అని అంటే తొమ్మిది పాయింట్ ఒకటి రెండు చదరపు కిలోమీటర్లలో కూడా ఈ నైని కోల్ బ్లాక్ అనేది కూడా విస్తరించడం జరిగింది. దీని చుట్టుపక్కల చూసుకున్నట్లయితే మనం ఇప్పటికే ఫారెస్ట్ అండ్ ఎన్విరాన్మెంటల్ అన్నాం కాబట్టి దాదాపుగా ఏడు వందల ఎనభై మూడు హెక్టార్లలో కూడా అటవీ భూములు ఉండడం జరిగింది. ఇందులో రిజర్వ్ ఫారెస్ట్ కూడా ఉండడం జరిగింది. సో దాదాపుగా సంవత్సరానికి పది మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి చేయడమే లక్ష్యంగా కూడా ఈ సింగరేణి దీని ఉత్పత్తి సామర్థ్యాన్ని కూడా ఉండడం జరిగింది. సో మొత్తంగా ఈ నైని కోల్ బ్లాక్ కు సంబంధించి చూసుకున్నట్టయితే ప్రతి ఎవరైనా సరే వచ్చిన తర్వాత ప్రైవేటుకి కట్టబెట్టాలని కూడా చూస్తున్న సందర్భాలు కనబడ్డాయి. సో ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి సింగరేణికి కేటాయించిన తర్వాత మొన్న ఎంత రాద్ధాంతమైందో కూడా అందరికీ తెలిసిన విషయం. సో దీంట్లో భాగంగానే టెండర్ల ప్రక్రియ అంతా కూడా రద్దు చేస్తున్నామన్నట్టు కూడా మంత్రి Batti Vikramarka చెప్పిన నేపథ్యం ఉంది కాబట్టి సో ఉత్పత్తి తవ్వకాలకు సంబంధించిన కాస్ట్ అనేది కూడా తక్కువ ఉండి లాభాలను ఎక్కువ తెచ్చిపెట్టే నైని కోల్ బ్లాక్ కు సంబంధించి కూడా ప్రతి ఒక్కరి కన్ను దానిపైన ఉంది కాబట్టి దీన్ని ఎలాగైనా తాము దక్కించుకోవాలన్న ఉద్దేశం కొద్దీ కూడా సంస్థలు ఉన్నాయి కాబట్టి దీనిపైన అందరికన్నా ఉంది. ఇందులో భాగంగానే దీంట్లో పారదర్శకత లేకపోవడం కావచ్చు, దీంట్లో చాలా మట్టుకు వివాదాలు రావడం కావచ్చు, అలాగే ఇప్పటికే దీనిపైన కూడా కేంద్ర ప్రభుత్వానికి దీనిపైన సిఐడి, సిబిఐ విచారణ చేపట్టాలని కూడా చెప్తున్న సందర్భాలు కనబడుతున్నాయి. సో మొత్తంగా ఏది ఏమైనప్పటికీ కూడా నైని కోల్ బ్లాక్ అనేది కూడా సింగరేణికి బాహుబలి గనిగా కూడా చెప్పుకోవచ్చు. దీని లైఫ్ టైం చూసుకున్నట్టయితే థర్టీ ఎయిట్ ఇయర్స్ అని, థర్టీ ఎయిట్ ఇయర్స్ లో ఈ కోల్ కి సంబంధించి అంతా కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. సో మొత్తంగా thirty eight years life time తో నైని కోల్ బ్లాక్ సింగరేణి బాహుబలి గనిగా ఉండడం జరిగింది. సో మొత్తంగా ఈ లొల్లి పంచాయతీ అంతా అయిపోతే మాత్రం నైని కోల్ బ్లాక్ ద్వారా సింగరేణి సంస్థకు మాత్రం చాలా లాభాలు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి.